జీవిత ప్రయాణంలోని మంచి తీసుకున్నంత సంతోషంగా శ్రమను కానీ, దుఃఖమును కానీ, బాధను కానీ మనం తీసుకోలేము. సో దేవుడు కూడాను మన యొక్క శ్రమల్లో మనకి తోడుగా ఉన్నారా లేదని అనునిత్యం కూడా మనము ఎన్నో విషయాల్లోని మనం గమనిస్తూ ఉంటాము. సో ఈ యొక్క దినాన్ని దేవుడు కూడాను మనకి ఏమని వాగ్దానం చేస్తున్నారంటే, 91వ సంకీర్తన మనం చూసుకునేటప్పుడు 15వ చరణం దగ్గరకు వచ్చేసరికి శ్రమలో నేను అతనికి తోడయుందును అని తెలియచేస్తున్నారు. శ్రమల్లో దేవుడు తోడుగా ఉంటారు. ఎందుకనంటే శ్రమ అనేది దుఃఖాన్ని కలుగజేసేది. యోబు గ్రంథము 4వ అధ్యాయం 5వ వచనంలో తెలియచేస్తున్నారు. అలాగనే కీర్తనకారుడు 107వ సంకీర్తనలోని 26, 28 వచనాల దగ్గరకు వచ్చేసరికి శ్రమల వలన వచ్చే పర్యవసానాలు మానవుడు ఎలాగ దాన్ని తీసుకుంటారు అన్నది రాస్తున్నారు. సో ఈ నేపథ్యంలోని మనకి శ్రమ అనగానే ఎన్నోసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. మన యొక్క సేవకులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, మనకు తెలిసిన వారికి మనం చెప్పి ప్రార్థనా సహాయం కోరుతూ ఉంటాం. పలానా రీతిగా నాకు శ్రమ వచ్చి ఉన్నది, దానికి సహాయం, ప్రార్థనా సహాయం కావాలి అని చెప్పి. ఇంకా మనం bible గ్రంథంలో చూసుకునేటప్పుడు bible గ్రంథంలో కూడాను అనేక మంది అనేక రకములైన శ్రమలు భరించారు. వాళ్ళు కూడా దేవునికి ఆ సమయంలో మొరపెట్టుకున్నారు. ఒక రెండు ఎగ్జాంపుల్స్ మనం చూద్దాము. మొట్టమొదటిగా హన్నాను మనం చూసుకునేటప్పుడు మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలోని 11వ వచనం మనం చూసుకునేటప్పుడు నా శ్రమను చూసి అని దేవుని యొక్క సన్నిధానంలోని దుఃఖాక్రాంతాలే ప్రార్థన చేస్తుంది. ఆమె యొక్క శ్రమ ఏంటి అక్కడ అని మనం చూసుకునేటప్పుడు ఆమెకు గర్భఫలం లేదు. తన యొక్క భర్త ఆమెను ఎంతగానో ప్రేమిస్తున్నారు. కానీ మరి తన యొక్క సవతి కానీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఆమెకు వేసే నిందలు అవమానాలను బట్టి ఆమె ఎంతగానో వేదన పడ్డము, శ్రమ పడ్డం అని మనం చూస్తున్నాము. అలాగనే ఆదికాండంలోని 29వ అధ్యాయం 31, 32 వచనాలు చూసుకునేటప్పుడు లేయ ద్వేషం పడ్డం బట్టి ఆమె ఎంతగానో శ్రమ పడినట్లు మనం చూస్తున్నాము. ఆమె గర్భఫలం పొందుకున్న తర్వాత, బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత నేను ద్వేషింపబట్టను బట్టి దేవుడు నా శ్రమను చూసి నాకు చక్కని గర్భఫలం ఇచ్చారు అని దేవుని స్తుతిస్తుంది. సో జీవిత ప్రయాణంలోని ఏదైతే మనల్ని గాయపరుస్తూ ఉందో, ఏదైతే మనల్ని బాధ పెడుతూ ఉందో దాన్ని మనము శ్రమగా చూస్తూ ఉంటాం. అది భౌతికంగా కానీ, మానసికంగా కానీ, ఆధ్యాత్మికమైన పరిస్థితుల్లో కానీ. కాబట్టి ఈ యొక్క దినాన్ని ప్రతిదానికి కూడా దేవుడు మనకి జవాబుగా శ్రమలో నేను అతనికి తోడై ఉండదును అని తెలియచేస్తూ ఉన్నారు. శ్రమలో దేవుడు తోడుగా ఉండేటప్పుడు ఏం జరుగుతుంది, bible గ్రంథంలో ఎవరి విషయంలో ఏం జరిగింది, కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. నేను రండి చూద్దాం. మనము నిర్గమకాండంలో మనం చూసుకునేటప్పుడు మొదటి అధ్యాయంలోని మరి చక్కని మాటలు మనకి కనబడుతున్నాయి. ఇశ్రాయేలు జనాంగం అందరూ కూడాను ఐగుప్తు ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉండేటప్పుడు అక్కడ ఐగుప్తులోని వాళ్ళు బహుగా విస్తరిస్తూ ఉన్నారనమాట. అంటే సంతానం కలిగిన వారే అభివృద్ధి పొంది విస్తరించారు, అత్యధికంగా ప్రబలేరి అని చెప్పి నిర్గమకాండము మొదటి అధ్యాయం 7వ వచనంలో రాస్తున్నారు. ఈ నేపథ్యంలోని అక్కడ మరి ఫరో అనే రాజు వాళ్ళని ఏలుతూ ఉన్నారు. ఆయన ఏలుతూ ఉండేటప్పుడు వీళ్ళు ఎంత బహుగా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి వీళ్ళకి ఎలాగైనా సరే మనం బాధ పెట్టాలి అని చెప్పి వీళ్ళకి ఎలాగైనా సరే మరి అనగదొక్కేయాలి అని చెప్పేసి వాళ్ళకి బాధ పెడతా ఉన్నారండి. 11వ వచనం మనం చూసుకునేటప్పుడు, కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయ పితోము రామసేసన్న పట్టణంలను కట్టిరి అంటున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకునేటప్పుడు రోజు రోజుకి కూడాను వీళ్ళకి ఆ యొక్క శ్రమ పెట్టే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. అలాగనే శ్రమ కూడాను భౌతికపరమైన శ్రమ చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల వీళ్ళకి మానసికంగా కూడాను చాలా ఆందోళన కలిగి ఉన్నారు. దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేయడానికి ఇంకా వాళ్ళకి ఏమాత్రం ఓపిక లేక వాళ్ళు మూలుగుతున్నారు అని చెప్పి దేవుని తాలూకా లేఖన భాగం మనం చూస్తున్నామండి. అంటే ఇప్పుడు వాళ్ళు ఎంతగా బాధపడుతున్నారు, ఎంతగా శ్రమను అనుభవిస్తున్నారు అన్నది మనకు అర్థమవుతుంది. కానీ దేవుడు వారికి తోడుగా ఉన్నారు కాబట్టి దేవుడు వారి యొక్క జీవితంలో చేసే కార్యం ఏంటంటే 12వ వచనము, అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి అని రాస్తున్నారు. సో మన యొక్క జీవిత ప్రయాణంలోని శ్రమల్ని చూసుకుని ఉంటే, శ్రమల దగ్గరే మనం ఉండిపోయినట్లయితే శ్రమలే ఇంకా ఇంకా శ్రమలే, జీవితం ఏంటి ఇలాగా అని చెప్పి నిరాశ నిస్పృహల్లో ఉండిపోయినట్లయితే దేవుడు ఏదైతే కార్యం చేయాలనుకుంటున్నారో దాన్ని ఎప్పటికీ కూడాను పొందుకోలేరండి. అయితే దేవుడు ఆ శ్రమల్లో కూడా తోడుగా ఉన్నారు అని గమనించినప్పుడు దేవుడు ఆ శ్రమల్లోనే గొప్ప అభివృద్ధిని అనుగ్రహిస్తారండి. ఇక్కడ ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగానికి కూడాను దేవుడు అలాగనే దేవుడు వారికి తోడుగా ఉన్నారు కాబట్టి అలాంటి భయంకరమైన శ్రమల్లో కూడాను వాళ్ళు బహుగా అభివృద్ధి పొందినట్లు, విస్తరించినట్లు మనం చూస్తూ ఉన్నాము. సో శ్రమ అనేది మన యొక్క జీవితాల్లో ఏం తీసుకుని వస్తుందనంటే అభివృద్ధిని తీసుకుని వస్తుంది. ఇంకా మనం చూసుకునేటప్పుడు శ్రమ ద్వారానే దేవుడు గొప్ప ఆశీర్వాదాలను కూడాను దాచిస్తున్నారండి. ఆ యొక్క యోబు గారు చాలా చక్కగా రాస్తున్నారు. శ్రమ వలన మనకు జీవితాల్లో వచ్చే ఎలాంటి ఆశీర్వాదాలు అంటే చక్కగా ఆ విధేయతను దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగనే దేవుడు ఏం చేస్తున్నారంటే ఆ శ్రమలో నుండి విడిపించే దేవుడు ఉన్నాడండి. యోబు గ్రంథము 36వ అధ్యాయము 15వ వచనం 16వ వచనంలో ఇలా రాస్తున్నారు. శ్రమ పడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, మొట్టమొదటి కార్యము. రెండవది బాధ వలన వారిని విధేయులుగా చేయను, రెండవది విధేయులుగా చేస్తారంటండి. మూడవది అంతేకాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, మూడవది తప్పిస్తారు దేవుడు. నాలుగోది మనం చూసుకునేటప్పుడు ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. ఐదవది మనం చూసుకునేటప్పుడు ఆహారంను, నీ ఆహారంను క్రొవ్వుతో నింపును అని చెప్తున్నారండి. శ్రమల్లో ఉండేటప్పుడు శ్రమల్లో కూడాను దేవుణ్ణి మనం కలిగినప్పుడు, దేవుని వైపు మనం చూసినప్పుడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని అని భక్తుడు తెలియచేసిన రీతిగా మన యొక్క శ్రమల్లోని దేవునికి మొరపెట్టినప్పుడు, ఆయన యొక్క సహాయం కొరకు మనం కనిపెట్టినప్పుడు, ఆయన కొరకు ఎదురు చూసినప్పుడు దేవుడు ఆ శ్రమలో ఉండి ఆ శ్రమల్లోనే ఉంచేసే దేవుడు కాదు. ఆ శ్రమల్లో కూడాను దేవుడు విస్తరింపచేసే దేవుడు, అభివృద్ధి చేసే దేవుడు. అంటే మన యొక్క జీవిత ప్రయాణంలో కూడా మనము చాలాసార్లు మనం చూస్తూ ఉంటాము, దేవుని పైన మనం ఆధారపడినప్పుడు, దేవునిలో మనం ఎదుగుతూ ఉండేటప్పుడు, శ్రమలు వస్తున్నప్పటికీ కూడాను మరలా మనము ఏ చోటు ఉన్నామో ఆ చోటనే దేవుడు ఉంచట్లేదు. మరలా వెరీ నెక్స్ట్ స్టెప్కి మనకి మంచి స్థితికి దేవుడు తీసుకుని వస్తున్నారు. కాబట్టి శ్రమ అనేది అభివృద్ధిని కలుగు చేసేదిగా మనం చూస్తున్నాము. భక్తుడు ఈ రీతిగా తెలియచేస్తున్నారు, శ్రమ కలిగి ఉండుటయే నాకు మేలు అని తెలియచేస్తున్నారు. శ్రమ కలిగి ఉండడం మేలేంటి అన్నది మనం గమనించినప్పుడు ఎంత శ్రమ వచ్చే కొలది మరి అంత దేవునికి దగ్గరలోకి మనం రావడానికి కారణమవుతుంది. అంత దేవుని వైపు చూడడానికి, అంత దేవుని పైన ఆధారపడడానికి, అంత దేవుని తలక సహాయం కొరకు ఆర్జించడానికి కారణమవుతుంది. కాబట్టి దేవునికి మనం సమీపంగా, అంటే దేవునికి మనకి కూడా ఒక వ్యక్తిగత సంబంధ బాంధవ్యం అనేది ఏర్పడుతుంది. కాబట్టి భక్తుడు శ్రమ కలిగి ఉండుట నాకు మేలు అని చెప్తున్నాడు. అంటే కీర్తనకారుడు ఇలా రాస్తున్నాడు, 119వ సంకీర్తన మనం చూసినప్పుడు శ్రమ కలిగి ఉండుటయే నాకు మేలాయన అని చెప్తున్నాడు. ఎందుకనంటే శ్రమ కలగకపోతే నేను త్రోవ విడిచి తప్పిపోతానేమో, కానీ ఇప్పుడు శ్రమ కలగడం వలన మేలేంటంటే ధర్మశాస్త్రాన్ని నాకు అనుగ్రహించు, నీ యొక్క వాక్కులు కానీ ధర్మశాస్త్రం కానీ అవి వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే శ్రేష్టమైనవి అని తెలియచేస్తున్నారండి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఈ వాక్యం వీక్షిస్తున్న మీ యొక్క జీవితాల్లో కానీ మీ యొక్క బంధుమిత్రులు, స్నేహితులు ఎవరి విషయంలోనే సరే వాళ్ళు చాలా శ్రమలో ఉన్నారండి అని చెప్పి అనుకుంటున్నారా? ఆ యొక్క శ్రమలో దేవునికి పరిచయం చేయండి. దేవునికి పరిచయం చేసినప్పుడు, దేవునితో వ్యక్తిగత సంబంధ బాంధవ్యం కలిగి ఉండేటప్పుడు దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పిరిచువల్గా మిమ్మల్ని బలపరుస్తారు. సో bible గ్రంథంలో ఎవరిని మనం చూసుకున్నప్పటికీ కూడాను వాళ్ళ యొక్క శ్రమల్లోని దేవునికి సమీపంగా వెళ్లే కొలది భౌతికపరమైన శ్రమల నుంచి విడుదల కలగడము, అలాగే వారిని దేవుడు ఉన్నత స్థితిలోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. కాబట్టి భక్తుడు ఈ రీతిగా తెలియచేస్తున్నాడు, శ్రమ కలుగుటయే నాకు మేలాయను అని చెప్తున్నాడండి. మూడవది మనం చూసుకునేటప్పుడు శ్రమ వలన దేవుడు గొప్ప ఘనతను అనుగ్రహించే దేవుడు అండి. పేతురు గారు చాలా చక్కగా రాస్తున్నారు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మనం చూసుకునేటప్పుడు అగ్ని వంటి శ్రమ మీకేదో కలుగుతుందని మీరు ఆశ్చర్యపోకండి అని చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు తను ప్రత్యక్షమైనప్పుడు తన మహిమ మీదట మిమ్మల్ని అధిక ఆనందంతో నిలబెడతారు అని తెలియచేస్తున్నారు. కాబట్టి ఆ యొక్క ఘనతను దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారండి. మూడవది మనం చూసుకునేటప్పుడు ఆ యొక్క పేతురు భక్తుడే ఇలా రాస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాలు మనం చూసుకునేటప్పుడు మెప్పును ఘనతయు మహిమయు అనుగ్రహిస్తున్నాడంట. శ్రమల ద్వారా దేవుడు మనకి గొప్ప ఘనతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ లోకంలోని మనము ఏదైనా సరే బంగారం తీసుకునేటప్పుడు బంగారానికి మంచి అలంకరణ రావాలి, మంచి రూపు రావాలి, మంచిగా తయారవ్వాలంటే ఆ యొక్క దాన్ని తయారు చేసేవాడు ఏం చేస్తాడంటే ఆ యొక్క చక్కగా అగ్నిలో వేసేసి దాన్ని కాల్చేస్తాడు. మనం చూస్తే ఇదేంటి అగ్నిలో వేసేస్తున్నారు అని అనుకుంటాము, కానీ మంచి ఆకారం రావడానికి అందరూ చూడగానే అది మెచ్చుకునేటట్టుగా దాన్ని తయారు చేస్తాడు. అలాగే ఒక చెక్కతోటి ఏదైనా మంచి ఆకారం చేయాలంటే ఇక కంసాలి దాన్ని అలాగ కొడుతూనే ఉంటాడు, చెక్కుతూనే ఉంటాడు. దాన్ని చెక్కేటప్పుడు ఎంత భయంకరమైన పెయిన్ వస్తుందో తెలుసా? అయినా కూడా చివరిగా ఫైనల్గా ఒక మంచి రూపును తీసుకుని వస్తారు. ఈ రీతిగా ఈ లోకంలోని భౌతికపరమైన ఏ వస్తువులైనా సరే చాలా మంచిగా రూపుదిద్దుకొని పడాలి అని అనుకుంటే అంతగా గాయపరచబడాలి, అంతగా శ్రమపరచబడాలి. అదే రీతిగా మన యొక్క జీవితంలో కూడాను ఆధ్యాత్మికమైన జీవితాల్లో, దైనందిన జీవితాల్లోని మంచిగా దేవునికి అనుకూలమైన రూపం వచ్చేంత వరకు కూడాను మనం తీర్చిదిద్దబడాలనుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క శ్రమల గుండా దేవుడు తీసుకుని వెళ్తాడండి. కుమ్మరి దగ్గరికి మనం చూసినప్పుడు ఆ యొక్క కుమ్మరి ఒక చక్కని పాత్రను తయారు చేయాలంటే ఆ మట్టిని ఎంత ఎలాగ దాన్ని మరి తొక్కి తొక్కి దాంతో ఒక మంచి వస్తువుని తయారు చేస్తాడండి. ఈరోజు మన యొక్క జీవితాల్లోని మన యొక్క జీవితాలు దేవుని యొక్క చేతిలో ఉన్నాయి అని మనం గమనించినప్పుడు ఖచ్చితంగా దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి దేవుడు ఫైనల్గా మీరందరూ కూడాను ఎవరైతే ఫైనల్ వరకు కూడా నిలిచి ఉంటారో వారందరికీ కూడా నేను ఇచ్చే శ్రేష్టమైన గిఫ్ట్ ఏదో తెలుసా? యాకోబు గారు రాస్తున్నారు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం దగ్గర రాగానే జీవ కిరీటాన్ని దేవుడు అనుగ్రహిస్తారంట. సో ఇక్కడ ఈ భూమి మీద జీవించినంత కాలము కూడాను ఈ శ్రమల గుండా వెళ్ళేటప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటూ ఆ శ్రమల నుంచి తప్పించే దేవుడై ఉన్నాడు, విడిపించే దేవుడై ఉన్నాడు, విధేయత నేర్పించే దేవుడై ఉన్నాడు. అలాగే మనకి క్రొవ్వుతో ఆహారాన్ని తృప్తిపరుస్తారని అంటే మరి అలాంటి బెస్ట్ లైఫ్ కానీ లేకపోతే బెస్ట్ బ్లెస్సింగ్స్ కానీ ఏవైనా సరే దేవుడు బెస్ట్ కానీ మంచి ప్లేస్ కానీ దేవుడు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అలాగే ఆధ్యాత్మికమైన జీవితం దగ్గరకు వచ్చేసరికి అన్నిటికంటే శ్రేష్టమైన దేవుని దగ్గర నుంచి మెప్పును, ఘనతను, మహిమను దేవుడు జీవ కిరీటాన్ని అనుగ్రహిస్తున్నారండి. ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్న దేవుని తలక బిడ్డలందరూ కూడాను ఆ యొక్క శ్రమల వైపు చూడలేదు, దేవుని వైపుని దేవుడిచ్చే బహుమానం వైపు చూసుకుంటూ ముందు వెళ్ళిపోయారు. మోషే గారిని మనం చూసినప్పుడు మోషే గారు ఫరో కుమార్తె అనిపించుకోవడానికి కూడాను ఆయన ఇష్టపడలేదు. ఎందుకనంటే ఫరో కుమారుడుగా జీవించేటప్పుడు ఆ యొక్క లోకపరమైన భోగభాగ్యాలు, మరి చక్కని జీవితము, అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. కానీ దేవుడిచ్చే శ్రేష్టమైన బహుమానాన్ని, నిత్యమైన బహుమానాన్ని కోల్పోతానని అలాగే ఇష్టం లేదు అని చెప్పి భక్తుడు రాస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మనం ధ్యానం చేసినప్పుడు మనకి కనబడుతుంది. అందరికంటే మించి యేసు ప్రభు వారు ఈ లోకంలోకి ఆయన పరలోక ఆనందాన్ని ప్రతిదీ విడిచిపెట్టి వచ్చి భూమి మీద నీ కొరకు నా కొరకు కూడా శ్రమ పడ్డారండి. అక్కడ రాస్తూ ఉన్నారు లూకా రాసిన సువార్త 24వ అధ్యాయం 26వ వచనం మనం చూసుకునేటప్పుడు క్రీస్తు శ్రమపడి లేచారు మన కొరకు. అలాగనే ఆయన అపోస్తలులు రాసిన కార్యాలు మొదటి అధ్యాయం 3వ వచనంలో కూడాను ఆయన గురించి రాస్తున్నారు, ఆయన శ్రమ పడిన తర్వాత అని చెప్పి. సో దేవుడు ఆయన సాక్షాత్తు దేవుడు, సర్వ సృష్టికర్త, సమస్తమును సాధ్యం గల దేవుడు. మీ నా జీవితాల్లో కూడాను ఆధ్యాత్మికమైన జీవితాల్లో, దైనందిన జీవితాల్లో ప్రతి శ్రేష్టమైన మంచి ఈవిని అనుగ్రహించడం కొరకు ఆయన శ్రమ పడినప్పుడు మన యొక్క శ్రమలు ఏమాత్రము. ఒక భక్తుడు, శ్రేష్టమైన భక్తుడైన మనందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన యొక్క దేవుని కొరకు చక్కని అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారు సువార్త ప్రకటించడం కొరకు. ఆయన నడుస్తా నడుస్తా అనుకున్నారంట, అయ్యో నేను నీ కొరకే నేను ప్రయాణం చేస్తున్నాను, నీ కొరకే నడుస్తున్నాను, నేను ఏంటి నేను ఒక్కడే నడుస్తున్నాను ప్రభా, నీవు నాకు తోడున్నావా లేదా అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతున్నారంట. అడుగుతూ ఉండేటప్పుడు ఆయన అడుగులతో పాటు ప్రక్కన 2 అడుగులు కనిపిస్తున్నాయంట. కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత పోన్లే నా పక్కన నా దేవుడు కూడా నడుస్తున్నాడు అని చెప్పి అనుకున్నారంట. కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత ఆ 2 అడుగులు కూడా కనబడడం మానేసేయానికి ఈయన తలకు 2 అడుగులే కనబడుతున్నాయంట. అప్పుడు ఈ భక్తుడు అని చెప్తా ఉన్నారు, అయ్యా ఏంటి ఇప్పుడు వరకు నువ్వు నాతో ప్రక్కన నడిచావు కదా, ఎందుకు నన్ను వదిలేస్తావు, నేను నీ పని మీద వెళ్తున్నాను, నిన్నే నమ్ముకున్నాను కదా తండ్రి అని చెప్తే, నువ్వు నడుస్తుంది నువ్వు కాదు, నేను నిన్ను ఎత్తుకుని నేను నడుస్తున్నానని చెప్తున్నారంట. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేని గురించి కూడాను చింతింపకుడైన వాక్యం సెలవిస్తోంది. అలాగనే దేవుడు కూడా శ్రేష్టమైన వాగ్దానం చేస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం 46:4 వచ్చి చూసుకునేటప్పుడు ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్న వాడు నేనే అని చెప్తున్నాడండి. ఈ లోకంలో తల్లిదండ్రులు ఎవరైనా మనకి ఇష్టపడే వాళ్ళు కొంతకాలం వరకే ఎత్తుకుంటారేమో, కొంత వయసు వరకు ఎత్తుకుంటారేమో, దేవుడు ముదిమి వచ్చే వరకు కూడా ఎత్తుకుంటానని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో, అనారోగ్య సమస్యలో, ప్రతికూలమైన సమస్యల్లోని దేవుడు తోడుగా ఉన్నారు. The very next best ఇవ్వడం కొరకే. కాబట్టి వాక్యము మిమ్మల్ని బలపరిచిందని నమ్ముతున్నాను నేను. ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా దేవుడు దినదినము కూడా అభివృద్ధి చేయడానికి ఇష్టపడతా ఉన్నారు. పౌలు భక్తుడు చక్కని లేఖన భాగం తెలియచేస్తున్నారు. బాహ్య పురుషుడు కృషించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము కూడా అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు, నూతన పరచబడుతూ ఉన్నాడు అని చెప్తున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, భౌతిక పరమైన యొక్క శ్రమలు, శోధనలు, బాధలు ఏమైనా సరే ఆధ్యాత్మికమైన జీవితంలో దేవునికి సమీపంగా, దేవునికి దగ్గరగా రావడానికి కారణాలు అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుడు అభివృద్ధిని అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ యొక్క అభివృద్ధి ద్వారా అనేకులు ఆస్వాదించబడడానికి దేవుడు కారణంగా వాడుకుంటూ ఉన్నారు. మీరు ఒకటి గమనించారా? ఈ యొక్క విషయంలోనే మీరు ఎంతమందికి ఈ శ్రమ వస్తే ఈ విధంగా మీరుండ ఇలా చెయ్యండి అలా చేయండి అని చెప్పే సలహా చెప్పేవారుగా దేవుడు మిమ్మల్ని వస్తున్నారేమో, సాధనంగా దేవుడు మిమ్మల్ని చెక్కుంటూ ఉన్నారేమో, అది గమనించుకోండి. దేవుని యొక్క జీవితంలోని దేవుని యొక్క చేతుల్లో మీ యొక్క జీవితం ఉంది కాబట్టి ఖచ్చితంగా దేవుడు మంచి రోజులు ఇస్తారు. ఎందుకనంటే ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది, రాబోయే కాలంలో నిరీక్షణకరములైనవే మీ గురించిన ప్రతి ఒక్క ప్రణాళిక అని దేవుడు తెలియచేస్తున్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇక వాక్యం ద్వారా మీతో మాట్లాడారు, బలపరచని నమ్ముతున్నాను. శ్రమ మన ఆశీర్వాదం కొరకే, శ్రమ మేలు కొరకే, శ్రమ అభివృద్ధి కొరకే, శ్రమ ఘనత కొరకే, శ్రమ జీవ కిరీటాన్ని పొందుకోవడం కొరకే, శ్రమ గొప్ప సాధనంగా చేయబడడం కొరకే, శ్రమ బలపడడం కొరకే, శ్రమ అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉంచబట్ట కొరకే, తయారు చేయబడ కొరకే. కాబట్టి దేవుడు అటువంటి కృప మీకు అనుగ్రహించి మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి మీ ద్వారా అనేక మంది దీవించబడడానికి దేవుడు మిమ్మల్ని గొప్ప సాధనలుగా పాత్రలుగా వాడుకోవాలని కోరుకుంటూ నేను ఈ వాక్యలు ముగిస్తూ ఉన్నాను. Thank you and God bless.